దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటిన శ్రీకృష్ణ దేవరాయల గురించి తెలియని వారు ఉండరు. కానీ ఆయన గురించి చరిత్ర, జీవిత విశేషాలు, కుటుంబం గురించి, వారికున్న బిరుదుల గురించి ఎవరికీ తెలియదు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు రాసులుగా పోసి అమ్మేవారని సినిమాల్లో చూసాము, కథలుగా విన్నాం. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణదేవరాయలకు సంబంధించిన విశేషాలు, వివరాలు మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
నమస్కారం. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ అంటూ విశిష్టంగా దేశ భాషలందు తెలుగు లెస్స అని ఆంధ్రభోజుడిగా విఖ్యాతి పొందినటువంటి విశిష్ట విజయనగర మహారాజు చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల యొక్క ఐదు వందల యాభై ఐదవ జయంతి సహృదయ శుభాభినందనలు చేస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష. నిజానికి హంపి రాజ్యంగా హంపీలో ఉన్నటువంటి ఈ శిలలపై శిల్పాలు చెక్కినారు అని మనం ఎన్నో పాటల్లో వింటూ ఉంటాం కూడా. అటువంటి కళా సంపదే కాదు, కావ్య శోభలే కాదు, అష్టదిగ్గజ కవి ప్రక్రియే కాదు, కావ్య శోభల్ని అలాగే కాకుండా సుస్థిరమైనటువంటి ఆ రాజ్య పాలనతోటి వీరత, ధీరత, శూరత, అంతేకాకుండా కళా చతురత ఈ నలుగురి యొక్క విశిష్టము కూడుకుని ఉందని ఆయన ఆంధ్రభోజుడయ్యాడు. అటువంటి వాడు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పినటువంటి తులువ వంశ రాజైన ఆయన తల్లిదండ్రులు, తండ్రి తులువ నరసనాయుడైతే తల్లి నాగులాదేవి అన్నది మనకి అముక్తమాల్యద పద్యాల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా అముక్తమాల్యలోని పంతొమ్మిదో పద్యం తండ్రి గురించే కాదు, ఆయన వంశం గురించి కూడా కాస్త పరిచయం చేస్తుంది. కనుక మనం ఆయన ఏ కులస్తుడు అని అందరందరూ తలో చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నాగవంశ క్షత్రియుడు అని కొందరు, ఇంకొకందరూ ముఖ్యంగా చెప్పాలంటే కాపుల యొక్క పెద్ద అని అని చెప్పడం ఒకటి, ఇంకొకళ్ళు కొంతమంది చెప్పడం అంటే అది యాదవుడని చెప్పడము. ఈ విధంగా అంటే కృష్ణుడు గొల్లవాడని గొల్లలకే చెందినటువంటి దేవుడా కాదు కదా. రాముణ్ణి మనం ఏం కొలుస్తాం? అందుకని అలాంటి ఒక అసామాన్యుల్ని చెప్పేప్పుడు కులం కంట వాళ్ళు కన్నడ కంఠీరవగా తెలుగు దేశ భాషలలో తెలుగులో వస్తా అంటూ తెలుగుని ఎంతో అభిమానించి అముక్తమాల్యద వంటి అద్భుతమైనటువంటి కావ్యాల్ని సృష్టించినటువంటి కృష్ణదేవరాయలు అందరికీ చెందినవాడు. నేటికి ఐదు వందల యాభై ఐదేళ్ల నుంచి ఆయన్ని స్మరించుకుంటున్నామంటే ఎంత విశిష్టతగా అటు భాషా సేవ కానీ, కళాసేవ కానీ, సాహిత్య సాంస్కృతిక సేవ కానీ ఆయన రాజ్యంలో చేసింది రాజ్యపాలన ఇరవై ఏళ్లే అయినా నాలుగు ఫిబ్రవరి పంతొ పదిహేను వందల తొమ్మిది నుంచి పదిహేడు అక్టోబరు పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు కూడా ఆ ఇరవై ఏళ్ల రాజ్యపాలనలోనే ఎంతో మేలు చేసినటువంటి ఇటు కళలకు కానీ, అటు కావ్యాలకు కానీ, ఇటు సంస్కృతికి కానీ, మన శిల్ప సంపదకు కానీ, ముఖ్యంగా దేవాలయాలు, ఎన్నో దేవాలయాలు నిర్మించినటువంటి ఆ చరిత్ర అది విజయనగర మహారాజుగా కృష్ణదేవరాయల పక్షానే నిలుస్తుంది. ముఖ్యంగా తిరుపతిలో కానీ, హంపి విశిష్టంలో కానీ ఆయన మనని ఎప్పుడు కూడా చిరస్మరణీయులు. ఆయన కాలంలో వజ్రాలు రాసులు పోసి అంగళ్ళతో అమ్మేవారని కూడా మనం వింటూ ఉంటాం. ఈయన యొక్క చరిత్రని ఎంతైనా చెప్పుకోవచ్చు, కానీ మనకి కొన్ని సినిమాల్లో బాగా పరిచయం చేసినటువంటి వాటిలో మల్లీశ్వరి చాలా ముందుగా నిలుస్తుంది. ఎందుకంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ఆ గీతంలో మల్లీశ్వరిని ఎప్పుడూ తలుచుకుంటూ ఉంటాం. అలాగే మహామంత్రి తిమ్మరసు నటరత్న నటించినటువంటి ఆ సినిమాలో మనకి చాలా ముఖ్యంగా అందులో ఆ తిమ్మరసు యొక్క చాతుర్యం ఏదైతే ఉందో, ఒక అపర చాణక్యుడిగా ఆయన నడిపించినటువంటి తీరు విజయనగర సామ్రాజ్యాన్ని ఇటు గజపతుల మీద అటు బహమనీ సుల్తాన్ల మీద కూడా విజయం పొందినటువంటి ఆ ధీరత్వానికి మూలం ఎవరంటే మహామంత్రి తిమ్మరసు, అపర చాణక్యుల్లా నడిపించాడు కనుక. ఇంకా చెప్పాలనుకుంటే ఈ కావ్య శోభలో కృష్ణదేవరాయల యొక్క ఆ అష్టదిగ్గజాలు, ఆ భువన విజయం, ఇవి ఎప్పటికి కూడా నిర్వహించి ఇప్పటికీ కూడా భువన విజయం నిర్వహిస్తూ మేము సాహితీవేత్తలంతా కూడా ఎంతో ఆ అమితానందాన్ని పొందుతూ ఉంటాం. ఎందుకంటే అందులో ఉన్నటువంటి ఆ సాహితీ చతురత ఒక సమాజ దర్శనం, సమాజానికి దర్పణం పడుతుంది కనుక ఎప్పుడు కవులు క్రాంతదర్శులు అవుతారు. అటువంటి కవుల్లో పెద్దనవలే అంటూ ఆ పెద్దన యొక్క మనుచరిత్ర చాలు ఒకటి చెప్పడానికి. అటువంటి మనుచరిత్ర పెద్దనకి కాలికి గండపెండేరం తొక్కుతూ ఆ ఆయన నిరహంకారంతో తోటి ఒక నిస్వార్థమైనటువంటి ఒక కళాప్రేమికుడిగా, కావ్య ప్రేమికుడిగా నిలుస్తాడు. అందుకనే అముక్తమాల్యద కూడా ఒక పంచమహాకావ్యాల్లో విశిష్టంగా నిలుస్తుంది. ముఖ్యంగా రామరాజభూషణుడు యొక్క పారిజాత పరణం ఏదైతే ఉందో, అంతేకాకుండా పాండురంగ మహత్యం, ఆ తెనాలి రామ వికట వికట కవిగా మనకి చాలా ముఖ్యుడిగా అందరికీ కూడా అభిమాన పాత్రుడైనటువంటి తెనాలి రామలింగుడి యొక్క చరిత్రలో కూడా కృష్ణదేవరాయ యొక్క అవినాభావ సముద్రం. ఎందుకంటే ఇద్దరు వాళ్ళు పంచుకున్నటువంటి ఆశ చతురతలో మనందరికీ ఇప్పటికీ కూడా కథలుగా తెనాలి రామలింగుడి కథలుగా నిలుస్తాయి. అంతేకాకుండా మనకి సూరన మహాకవి అటువంటి వాళ్ళది కానీ, రామరాజభూషణుడు కానీ, తర్వాత మనకి ఈ మనుచరిత్ర పెద్దన కానీ, దూర్జటి కాళహస్తీశ్వర మహత్యం ఒక విశిష్టమైన కావ్యం, భక్తికి పరంపరగా ఒక పరాకాష్ఠగా నిలుస్తుంది. శివభక్తిలో ఒక అమూల్యమైనటువంటి ఆ శివశక్తి తేజాన్ని చాటినటువంటి కాళహస్తి మహత్యం దూర్జటిది. ఎందుకంటే దూర్జటి పలుకులకు ఏల కలిగే మాధుర్యం అని కూడా మనకి వాటిలో చదువుకుంటూ ఉంటాం కనుక అటువంటి దూర్జన కావ్యాలకి, ఆ దూర్జటి కావ్యాలకి అది ముఖ్య దుర్జనత్వం మీద దునుమాడినటువంటి ఒక శివశక్తిగా చెప్పుకోవచ్చు. అటువంటి పరాకాష్ఠమైనటువంటి భక్తిని కనుక మనకి అలాంటి కృష్ణదేవరాయలు ఐదు వందల యాభై ఏళ్ళకి కూడా మనం తలుచుకుంటున్నాం అంటే ఏదో అక్కడ ఇక్కడ ఉన్నటువంటి శిలాఫలకాల్లో కాదు, హృదయ ఫలకాల మీద ఆయన యొక్క పేరుని, ఆయన కావ్య శోభని, ఆయన రాజ్యపాలన చేసుకుంటూ ఉంటాం. ఒక హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద ఉన్నాడని, మా కాకినాడలో ఆయన యొక్క విగ్రహం ఉందని కాదు, ఇంకా ఎన్ని చోట్ల కూడా విగ్రహాలున్నా కూడా తక్కువే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ తెలుగు కన్నడ కలకండ కంఠీరవుడు కృష్ణదేవరాయలు అని చెప్పుకోవచ్చు. అలాగే తెలుగు యొక్క ఆ సృష్టికి అందాలు తెచ్చినటువంటి ఆ కళాశోభ ఉంటుందని ఆ విజయనగర రాజు యొక్క సూరత్వం తెలుసుకోవాలంటే మామూలుగా కుందేళ్ళని తోడేళ్లు తరుముతాయి, కానీ అక్కడ కుందేళ్లు తోడేళ్లను తరిమినటువంటి ఆ వీరత్వం ఏదైతే ఉందన్నది అందుకనే అక్కడ ఆ విజయనగర మహాసామ్రాజ్యాన్ని అంత అరివీర భయంకరంగా ముందుకు నడిచిందని చెప్పచ్చు. కృష్ణదేవరాయలు యొక్క ఆ విద్యా శోభని, కళా ప్రతిభను చెప్పడానికి విఠలాలయంలో కానీ, హంపి వంటి వాటిల్లో కానీ ఆ ఆంధ్రభోజుడి యొక్క ఖ్యాతి ఎప్పటికీ కూడా నిలుస్తుంది. ఆయనకు ముందు వీర నరసింహరాయల నుంచి రాజ్యాన్ని అందుకుంటే ఆయన యొక్క అనుయాయిగా చంద్రగిరి రాజైన అచ్యుతరాయల యొక్క పాలనలో విజయనగర సామ్రాజ్యం అయింది. అయితే ఆయన ఎంతో దిగులుతో మహామంత్రి తిమ్మరసునికి కళ్ళు పోవడంలో, అంధుడిని చేయడంలో ఎంతో పరితాపం చెంది అనాలోచితంగా జరిగిందనంటే ఆవిడ భార్య ముందు పోతే ఆ భార్య యొక్క పోయిన దిగులుతోటే తను కూడా పోవడం ఎంత మనకి కళలకి లోటని చెప్పచ్చు. తెలుగుకి ముఖ్యంగా తెలుగు వల్లభుడు, దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పినటువంటి ఆ మహనీయుడిని ఎందుకు తలుచుకోవాలంటే మన వాళ్ళు తెలుగుని నాకు తెలుగు రాదు అని గర్వంగా చెప్పుకునేటువంటి, ఎందుకు ని నిస్సిగ్గుగా చెప్పుకునేటువంటి వాళ్ళని ఒక్కసారి చరడాకొకరితో కొట్టినట్టుగా ఉంటుంది రాయల యొక్క మాట, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నది. అటు కన్నడ రాజయ్యుండి కూడా మనకి ఈ ఆంధ్రభోజుడిగా ఉన్నటువంటి కృష్ణరాయని మరొకసారి తలుచుకుంటూ ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ ఆయన అమూ అముక్త మాల్యద ఒక అమూల్యమైనటువంటి సాహిత్య సంపదగా మనం చిరస్మరణీయంగా తలుచుకుంటూ ఒకసారి ఆ నివాళులర్పిద్దాం. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.